ఎపిసోడ్ 1 చూసిన వాళ్ళకి ఎపిసోడ్ 2 అయితే అర్థమవుతుంది. ట్యాగ్ చేస్తాను, చూసేసేయండి. మా అమ్మ వాళ్ళు మా ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి అంతా చూసి ఇల్లు వాకిలి అన్నీ మాట్లాడుకొని కట్నాలు కానుకలు అంతా మాట్లాడుకున్నారన్నమాట. ఇంటికి వచ్చి డిసైడ్ అవ్వడానికి మాకు 20 డేస్ టైం తీసుకున్నాము. ఇంకా 20 డేస్ ఆలోచించుకొని ఓకే అనుకున్న తర్వాత మాకైతే అంటొచ్చిందనమాట. అంతా తీరిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి పప్పన్నంకైతే ఒకరోజు వెళ్ళారండి. అప్పుడు మా అత్తయ్య వాళ్ళు ఏం చెప్పారంటే, మేము నవంబర్లో అయితే మాకు పెళ్లి చేసుకుంటే ఎవరికో కలిసి రాలేదు, అందుకే మేము చేసుకోము, ఈ అక్టోబర్లోనే అయిపించుకుందాం అనుకుంటే 5 రోజులే టైం ఉంది ముహూర్తాలు మా పేరు మీద ఇంకా 5 రోజులే ఉందని చెప్పారనమాట. లేకుంటే డిసెంబర్ వరకు వెయిట్ చేయాలి, మరి అన్ని రోజులు వెయిట్ చేయడం మంచిది కాదు, కుదుర్చుకున్న తర్వాత అనుకున్నారు. ఇంకా మాకు ఓకే అయింది, మా అత్తయ్య వాళ్ళకి ఓకే అయింది. ఈ 5 రోజుల్లోనే షాపింగ్లు అన్నీ చేసుకున్నాము. చాలా మంచిగా అయితే అన్నీ తీసుకున్నానండి. నెక్స్ట్ వీడియోలో నా పెళ్లి ఫోటో పెడతాను, మీరు చూడండి ఎలా ఉన్నాను ఏంటి నా లుక్, కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ అక్టోబర్కి 10 ఇయర్స్.